మొన్న ఒక వాయిస్ ఇచ్చినారన్న మీరు, నా పైన ఐదు వేల కోట్లు సంపాదించని ఆరోపణ చేసినారు. నా ఐదు వేల కోట్ల ఆస్తి చూపిస్తే నా వంద కోట్లు వంద కోట్లు ఇవ్వండి, మిగతా ఆస్తి నేను ఇచ్చేస్తానని మీరు మన ఛాలెంజ్ విసిరినారన్న. ఏం దేనికోసం అది?
సిబిఐ ఎంక్వైరీకి పెట్టినారు వీళ్ళు.
అవును,
ఎవరు ఇక్కడ ఉన్న పేపర్కి వచ్చింది కదా సిబిఐ ఎంక్వైరీకి పెట్టినారని చెప్పేసి, సిబిఐ ఎంక్వైరీలో
అవునా?
సిబిఐ విచారణ జరిపించండి అని.
చేస్తామని
సిబిఐ జరిపించండి అని. అదే మరి నేను కూడా ఎంక్వైరీ జరిపించండి అని మళ్ళీ ఎంక్వైరీ పెట్టినారు. అంటే ఆ ఐదు వేల కోట్లు సంపాదించ మనతో సిబిఐ ఎప్పుడు వస్తుందంటే ల్యాండ్ మ్యా మనీ మ్యా మనీ లాండరింగ్
ల్యాండ్ మైనింగ్.
లాండరింగ్.
చేస్తే, లేకపోతే ఏదైనా నాకేమైనా మైన్స్ ఉంటే, ఇంకా ఏదైనా ఉన్నా దాని మీద ఏదైనా తప్పులు చేసింటే దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేసిన అర్థం ఉంటుంది. మనం ఏ వ్యాపారాలు లేవు మనకి, ఏ విధంగా కూడా మనం ఎప్పుడు కూడా ఏ దానికి ఆశపడలే. ఈరోజు ఆ విధంగా నాకి సిబిఐ ఎంక్వైరీ పెడితే భయపడతాడులే అనుకున్నాను. మనం ఏం తప్పుడు పని చేసినా మనం భయపడతామని కూడా నేను చాలా పోయినసారి కూడా చెప్పిన. అలాంటి పరిస్థితి లేదు మనకి. ఏదున్నా కూడా కొంతమంది చెప్పిన విషయాలు నా దగ్గరకు వచ్చి చెప్పినారు కాబట్టి ఐదు వేల కోట్లు సంప ఐదు వేల కోట్లు పెట్టాలంటే ఇట్లా పది ఇండ్లు కావాలి ఐదు వేల కోట్లు పెట్టాలంటే. మా ఆస్తులన్నీ నా అఫిడవిట్లో ఉంటాయి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మన ఎలక్షన్లో అప్పుడు ఇచ్చింటాం, నా పేరు మీద ఏముంది, నా భార్య పేరు మీద ఏముంది, నా కొడుకు పేరు మీద ఏముంది అని చెప్పేసి అఫిడవిట్లో ఇచ్చింటాను నేను. అంతేగాని ఇంకా పక్కన దాచిపెట్టుకునే పరిస్థితి ఏం లే. అంతేగాని ఏ విధంగా కూడా అలాంటి సంపాదన మాకు లేదు. ఏ విధంగా కూడా ఎవరైనా కానీ వచ్చి ఎమ్మెల్యేకి మా అంటే మాజీ ఎమ్మెల్యే గారికి ఏదైనా ఇచ్చినామని చెప్పేవాడు కూడా ఒకరు తీసుకురానని చెప్పేసి చెప్పడం కదా. ఏ రోజు కూడా ఏ దానికి ఆశపడలే. మన చేతించి ఖర్చు పెట్టి మనం చేసుకున్నాం, లేకపోతే మన సొంత వ్యాపారాలు చేసుకుని మనం చేసుకున్నామే కానీ అన్ని వేల కోట్లు సంపాదించేది పరిస్థితి ఈ ఆదోనిలో లేదని చెప్పేసి కూడా నేను సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా ఇలాంటి ఆరోపణలు ఎందుకంటే కొంతమంది సరిపోని చెప్తా ఉంటారు, దాని గురించి ఆలోచన చేసే పని లేదు. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం కదా, గతంలో కూడా కబ్జా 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 అని ఎన్నిసార్లు మాట్లాడినామో అంత చూసాం. మరి ఈరోజు వాళ్ళ గవర్నమెంట్ ఉంది, కబ్జా ఎక్కడ చేసినారో, ఎవరై ఎవరు కబ్జా చేసినామో, ఎవరిది చేసినామని చెప్పేసి ఈరోజు ఎంక్వైరీ చేసుకోవచ్చు, తప్పేంలే. అంతేగాని ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటూ ఒకవేళ సంతోషపడి ఉంటే సంతోషపడిన వాళ్ళు సంతోషపడి ఉంటారు, కానీ ఆ పరిస్థితి ఎప్పుడు కూడా మా కుటుంబం చేయదని చెప్పేసి గట్టిగా చెప్తాను. ఎందుకంటే మా పెద్దలు చెప్పిండేది ఒకటే, ఉన్న ఆస్తి మాకు ఇచ్చినారు, ఆ ఆస్తిని మేము ఏదైనా మా వ్యాపారాలు చేసుకొని పెంచుకుంటామే కానీ ఏ రకంగా కూడా కబ్జాలు చేసి పేదవాళ్ళు కొట్టి వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి మా దగ్గర ఎంత కుటుంబం ఉంటుందో వాళ్ళ కూడా కుటుంబాలు ఉంటాయి. ఆ శాపాలు మాకొద్దు, అలాంటి పరిస్థితి మాకొద్దు. ఏ రోజు కూడా అలాంటి పని చేయం. ఎవరో చేసిన దాన్ని అంటే చేసింటే నా దృష్టికి తీసుకురాని ఎన్నోసార్లు చెప్పినాను. మా వాళ్ళు ఎవరు చేసినా మా పార్టీ వాళ్ళు ఎవరు చేసినా, మా నాయకులు చేసినా నా దృష్టికి తీసుకురండి, ఏమైనా ఉన్నా న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పే పరిస్థితి చేసినాం. కానీ ఏ రోజు కూడా కబ్జాలు చేయను అని చెప్పేసి నేను ఎప్పుడు ఎవరికి చెప్పను, ఆ సలహాలు కూడా ఇవ్వను. అలాంటి తప్పుడు పనులు చేస్తే నేను సహించలేదు కూడా ఆ రోజు కూడా చెప్పిన.